సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వము మీరు విసర్జించుడి. ఒకని యెడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తునందు దేవుడు మిమ్మును క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించుడి.
ఇంకో మాట చెప్పాలా? మీరు ఏమనుంది? మీరు మీరు దగ్గర జాన్ స్పెర్జన్ అని పెట్టండి. అబ్రహాము విసర్జించో అది విసర్జించిన అంటే మళ్ళీ ఇదేదో పెద్ద పదము అని పెద్ద కన్ఫ్యూజ్ అయిపోకండి. అంటే లీవ్ it, వదిలిపెట్టుట. Thank you అమ్మా, వదిలిపెట్టుట పెడుతున్నామా? Avoid anger, anger, bitterness. అక్కడ ఉన్నాయి అన్ని పదాలు ఉన్నాయి. అందుకనే దేవుని వాక్యము నేను పదే పదే చెప్తాను, దేవుని వాక్యం అంటే మతాలు మార్చేస్తాం కాదు, హృదయం మార్చుట, ఆలోచన మార్చుట. అందుకనే మీ మనస్సు మారి అని ఉంది రోమీయులకు రాసిన పత్రికలు ఉంటుంది. Renewing of your mind, renewing of your heart. అక్కడ దేవుని వాక్యంలో మీరు లివర్ మారాలి, కిడ్నీ మారాలి అని ఉందా? ఏమనుంది? హృదయం మారాలి.
హృదయం మారాలి.
హృదయం హృదయం అన్నిటికంటే కొంతమంది చెప్తారు, అబ్బా నా హృదయంలో పలానా వ్యక్తి ఉన్నాడన్న, నా హృదయంలో పలానా ఆ పాప ఉందన్న.
మోసకరమైనది.
దేవుడున్నాడా కదా? ఇప్పుడు ఎందుకు మొన్న నిన్న మొన్న చూశాను, ఎవరో లవ్ అఫేర్ ఫెయిల్యూర్ అయిందంట. ఆ పిల్లోడు పైన బిల్డింగ్ మీద నుంచి దుంకేశాడు. ఎందుకంటే నా హృదయంలో ఆ ముందు ఇప్పుడు లేదు కుదరా. ఎవరు విడిచిపెట్టినా దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా, ఎవరు విడిచిపెట్టినా దేవుని వాక్యం సెలవిస్తుంది, నేను నిన్ను విడువను. అది అమ్మ తమ్ముడు, దేవుడు నిన్ను విడిచిపెట్టేవాడు కాదు, వెడనాడే దేవుడు కాదు. అమ్మ ప్రియ చెల్లెమ్మ, ప్రవీణ్ పగడాల గారి వైఫ్ కానీ, చెల్లికి కానీ, ఇద్దరు బిడ్డలకు కానీ, దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టే దేవుడు కాదు, మిమ్మల్ని వెడనాడే దేవుడు కాదు. నాన్నగారు ప్రభు సన్నిధిలో చేరిన తర్వాత నన్ను, భక్త్ సింగ్ గారిని, మిగతా సిబ్లింగ్స్ని, అమ్మని మమ్మల్ని విడిచిపెట్టలేదు దేవుడు, మమ్మల్ని వాడుకుంటున్నాడు. ఇంకా నేను వచ్చి నేను ఎప్పుడు I feel so blessed. ఎంతో కన్ఫ్యూజన్తో, ఎంతో ఆ క్వశ్చన్స్తో నేను వచ్చాను, కానీ దేవుని మీద నేను ఆధారపడ్డాను, దేవుడు వాడుకుంటున్నాడు. వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు. He will not leave your family, He will not leave you. That is the promise of the God. I will never leave you nor forsake you. God will take care of your family. దేవుడు మీ కుటుంబాన్ని ఆదరిస్తాడు, దేవుడు మీ కుటుంబాన్ని దీవిస్తాడు. ఆ ఆ బ్రదర్ గారు విడిచి వెళ్ళిన సేవని దేవుడు ముందుకు తీసుకెళ్లే కృపానుభవం దేవుడు మీకు అనుగ్రహిస్తాడు. కానీ దేవుని మీద ఆధారపడాలి. నాకు దేవుడు ఇచ్చిన వాక్యము యెహోషువ ఆ మొదటి గ్రంథం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. మోషేకు తోడై ఉన్న దేవుడును నీకును తోడై ఉంటాను యెహోషువ, నువ్వు లేచి నీకు ఒక బాధ్యత నేను అప్పచెప్తున్నాను, ఆ బాధ్యతను నువ్వు నెరవేర్చు, భయపడకము, దిగులు చెందకము, మోషేకు తోడై ఉన్న దేవుడు నీకును తోడై ఉంటానని దేవుడు మాట్లాడాడు. మరి ఆకాశంలో నాన్నగారు ఫ్యూనరల్కి వస్తున్నాను, ఏం చెప్పాలి ప్రభువా అని అడుగుతా ఉంటే, this is my Bible I carry. ఎన్నోసార్లు యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం చదివాను, ఎన్నో వాక్యాలు చెప్పాను, ఆ ఆ ప్యాసేజ్లోంచి ఎన్నో వాక్యాలు చెప్పాను. కానీ ఆ రోజు దేవుడు నాతో మాట్లాడాడు. ఆ వాక్యం పట్టుకొని I'm coming back to India. అమ్మ దేవుడు దేవుడు మీకు ఒక వాక్యం ఇవ్వబోతున్నాడు. అమ్మ ఇద్దరు కుమార్తెలకి చెల్లెండ్రులకి దేవుడు మీకు దేవుడు వాక్యం మీకు ఇవ్వబోతున్నాడు. ఆ వాక్యాన్ని పట్టుకోండి, నమ్మకంగా ముందుకు సాగండి, దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు.